రాయదుర్గం పట్టణంలోని అంపరెడ్డి నివాసంలో వైసీపీ యువ నేత అంపరెడ్డి తరయుడు నవీన్ రెడ్డి సోమవారం తో మాట్లాడారు వైసీపీ ఎమ్మెల్యే కాపు రామచంద్ర రెడ్డి సీఎం ను విమర్శిస్తే సహించేది లేదని హెచ్చరించారు రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గాలి జనార్దన్ రెడ్డి దయవల్ల ఎమ్మెల్యే కాపుకి గుర్తింపు వచ్చిందన్నారు రాబోయే ఎన్నికల్లో టికెట్ కేటాయించలేదన్న కోపంతో పై అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలన్నారు అధికారం అడ్డు పెట్టుకుని సొంత పార్టీ నేతలను ఇబ్బందులకు గురి చేయడానికి రాయదుర్గం నుండే ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని సవాల్ విసిరారు ఆయన జగన్ అన్న వెంట నడిచిన మాట వాస్తవం ఇంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారిని లేకపోతే జనార్దన్ రెడ్డి గారిని వీళ్ళు తాకపోతే మీరు ఉండేవాళ్ళ మీకు గుర్తింపు అనేది వచ్చేదా ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని ఒక్కసారి మీరు ఆలోచించండి మీరు ఈరోజు ఏదో బయటకు వచ్చేసి మాకు గొంతుకొచ్చారు లేదా పార్టీ మాకు అన్యాయం చేసింది ఇంకోటి వగైరాలు వగైరాలు అనేది సిల్లు కొట్టి రావడం అనేది అందరూ గమనించారు అందరూ ఒక్కసారి మీరు ఆత్మ సాక్షిగా ప్రమాణం చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీకు ఏమైనా అన్యాయం చేసిందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఎంతగా అభిమానించి మీ మీద అభిమానం లేకపోతే ఇన్నిసార్లు మీకు టికెట్ ఇస్తుంది రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు దాని తర్వాత మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని పిలిచి మీకు సీట్ ఇచ్చారు ఎంత సపోర్ట్ చేసింటే మీకు ఇస్తారు రెండు వేల పద్నాలుగులో కూడా పిలిచి మీకు సీట్ ఇచ్చింది మీరు అడగకపోయినా కూడా పిలిచి సీట్ ఇచ్చింది మీరు ఆ గౌరవాన్ని మీరు అలాగే కాపాడుకోవాలి అలా కాపాడుకోకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో మీరు కంటెస్ట్ చేశాక మీరు చేసిన అన్యాయాలు అక్రమాలు అన్ని విషయాలు సర్వేలతో సహా జగన్మోహన్ రెడ్డి గారు మీ ముందు చూపించిన మాట వాస్తవం కాదా మీరు చెప్పండి ఎంతమంది కార్యకర్తలని చిన్నవాళ్ళ దగ్గర నుంచి పై వాళ్ళ వరకు రెండు వేల తొమ్మిది నుంచి మీరు కష్టపడిన ప్రతి ఒక్కరిని మీరు ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం కాదా రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చాక మీరు ఎంతమంది పాత కార్యకర్తలు కానీ నాయకులను కానీ మీరు ఎంతమందిని ఎంకరేజ్ చేశారు మీరు ఎంతమంది మీరు విలువ ఇచ్చారు ఒక్కసారి మీరు చెప్పండి జగన్మోహన్ రెడ్డి మీరు ఏదో అంటున్నారు ఇండిపెండెంట్గా వేస్తాము రెండు చోట్ల ఇండిపెండెంట్గా వేస్తాము అని సరే ఓకే రెండు చోట్ల కాకపోతే నాలుగు చోట్ల వేయండి మీరు కళ్యాణదుర్గంలో ఎందుకు దిగుతున్నారు ఈరోజు మీరు పద్నాలుగు ఏళ్ళుగా రాజగుకి ప్రాతినిధ్యం వహించారు కదా మరి ఇక్కడ ఇండిపెండెంట్గా వేయకోకుండా అక్కడికి ఎందుకు వెళ్ళారు మీరు చెప్పండి ఒక్కసారి బయటకు వచ్చి సమాధానం చెప్పండి అందరికీ ఒక్కసారి కార్యకర్తలని కానీ మీరు పిలిచి ఏ రోజైనా కానీ ఏంటి మీ కస్టమర్ని ఏ రోజైనా అడిగారా ఈ రోజు మీరు మీకు టికెట్ ఇవ్వలేదు అంటే ఎంతమంది కార్యకర్తలు సంతోషపడ్డారో ఒక్కసారి గమనించండి మీరు ఒకసారి బయటకు వచ్చి మీ వెనక తిరిగిన వాళ్ళల్లోనే మీకు టికెట్ రాకూడదని ఎంతమంది కోరుకున్నారు ఏ రోజైనా ఒక్క రోజైనా కానీ వచ్చి ప్రతి కార్యకర్తలు కానీ ఈ రోజు కూర్చోబెట్టుకోవాలి ఏమయ్యా మీ సమస్య ఏం చేస్తున్నారు మీరు ఎంతసేపు మీ ఫ్యామిలీనో లేకపోతే ఇంకో రోజు ఏదో ఐదు మంది వెనుక వెనక ముందు పెట్టుకొని మీరు ఏదో మీ సంపాదన కోసం చూస్తున్నారా కానీ పార్టీ కార్యకర్తలు కానీ పార్టీని కానీ ఏ రోజు మీరు విలువగా మీరు విలువ ఇచ్చినారు నేను అందరికీ మీకు ఎందుకు టికెట్ ఇవ్వలేదు అనే విషయాల్లో కొన్ని కొన్ని పాయింట్లు రాసుకున్నాము అన్ని విషయాలు అన్ని చెప్పలేము కానీ అన్ని చెప్తే కన్నా ఈ వాళ్ళు కూడా చాలా మంది విసుక్కుంటారు కొన్ని కొన్ని విషయాలు పూర్తిగా చెప్తాను కులం మతం చూడుకోకుండా జగనన్న అందరికీ పిలిచి ఇక్కడున్న వాళ్ళలో చాలా మంది టీడీపీ వాళ్ళు కూడా కొన్ని సంక్షేమ పథకాలు అందినాయి మీరు ఏం చేశారు దాన్ని అడ్డం పెట్టుకొని ఎంత ఘోరంగా చేశారంటే గన కులం మతం కాకుండా సొంత మనుషులు కూడా ఒక్క లబ్ధి కూడా రాకునేట్లు చేశారు ఏమనంటే మీరు సొంతంగా వెదుగుతారు ఏమనంటే వీళ్ళకి ఏమైనా చేసి పెడితే వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి రారు ఇంక ఇసుకలారీ ఇంక ఇసుకలారిన విషయాల్లోనే ఎంతమంది మీరు కనేకల పోలీస్ స్టేషన్ ముందుకు పోయి మీరు ఎమ్మెల్యే పార్టీకి అక్కడి నుంచే స్టార్ట్ అయింది మీ దగ్గర నుంచి మీ దగ్గర నుంచి పార్టీ చెడ్డ పేరు వచ్చింది ఆ విషయం అన్న కూడా మీతో అన్నారనే విషయం అందరికీ తెలుసు సొంత సొంత లారి మీ లారీని ఇసుక పట్టుకున్నారని చెప్పి కనేకల పోలీస్ స్టేషన్ ముందు మీరు పోయి ధర్నా చేసిన మాట వాస్తవం కాదు ఆ విషయంలో పార్టీ పెద్దలు మిమ్మల్ని మందలించిన మాట వాస్తవం కాదు గ్రామీణ విషయాల్లో కూడా మీ జరిగిన మాట వాస్తవం కాదు మీ వల్ల కనేకల పోలీస్ స్టేషన్లో లో పని చేసే ఒక ఒక ఎస్ఐ ఎంత ఇబ్బంది పడ్డాడో మాకు తెలుసు ఆ విషయంలో ఎంతమందితో బాధపడినాడనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు అక్కడి నుంచి చెడుపైరు రాలేదా పార్టీకి మీ నుంచి మీకు పేరు రాలేదా సర్వేలు ఏ విషయం తెలీదా మళ్ళీ సర్వేలు చేసి ఏం దరిద్రం సర్వేలు అంటారా దరిద్రమైన పనులు చేసింది మీరండి పార్టీ కాదు సర్వే చేసిన వ్యక్తులు కాదు జగనాన్న కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు సొంత సొంత మనుషుల్ని వాళ్ళ వ్యాపారాన్ని దెబ్బతీసే మాట వాస్తాం కదా బాధుల్ని నేనే దాంట్లో నేను నా కుటుంబం దీంట్లో బాధులు సోషల్ మీడియాలో మా మా గురించి మా ఫ్యామిలీ గురించి పేరు లేకుండా ఒకసారి పేర్లు పెట్టి ఒకసారి సొంత మనుషులతో మీరు సోషల్ మీడియాలో వైరల్ చేసిన మాట వాస్తవం కదా దానివల్ల ఒకే కుటుంబ రాజుకు నియోజకవర్గంలో ఒక కులస్తులు కానీ లేదా వేరే కులస్తులు కానీ అందరూ ఒక ఒక కుటుంబ సభ్యులుగా మేమంతా ఉండేవాళ్ళు మా అందరి మధ్య చుచ్చులు పెట్టిన మాట వాస్తవం కదా నీకు చెప్పండి సమాధానం వల్ల పార్టీ చనిపోయి రాలేదా మీ నుంచి మీరు చేసే ప్రతి ఒక్క పని వేరే పార్టీకి అనుభవం కాలేదా ఇక్కడ ఈ విషయం ఆఫ్ ది రికార్డ్ చెప్తున్నాను మీకోసం గెలిచిన ఒక వ్యక్తి పెద్ద వ్యక్తిని అదే పనిగా మీరు బదిలీ పార్టీలోకి వస్తే ఆ మనిషి మీ ఎంత మాత్రం విలువచ్చాను ఆటి కూడా ఆ మనిషి ఏ రోజు గారు మీ దగ్గరకు వచ్చి బాధపడలేదు మీ దగ్గరకు వచ్చి దేవుడు చూసుకుంటాడని చెప్పి ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఎంత మీకు ఎంతగా సపోర్ట్ చేశాడు మీకు మీరు గెలవాలని ఎంతగా ఎంతగా పడ్డాడు ఆ వ్యక్తి సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు ఎంతగా కష్టపడుతున్నాడు ఒక్కసారి గమనించండి రామచంద్ర రెడ్డి గారు మీరు ఇంకా రిజిస్టర్ ఆఫీస్ విషయంలో ఇక్కడ ప్రెస్ వాళ్ళకి తెలుసు సబ్మిస్టర్ ఆఫీస్ లో ఆరు నెలల పాటు రిజిస్ట్రేషన్ నిజాయితీగా పనిచేసే ఒక సబ్ రిజిస్టర్ ఆరు నెలల పాటు లీవ్ పెట్టి బయటకెళ్ళాడు నాకు డబ్బులు కడితే కానీ మీ సబ్ రిజిస్టర్ లో ఆపేసేయండి ఆ విషయంలో గవర్నమెంట్ అన్ని దగ్గర నుంచి రెవెన్యూ వస్తా అంటే ఒక మన రాజుకు నియోజకవర్గం నుంచి రెవెన్యూ ఎందుకు తక్కువ వస్తుందని చెప్పి ఒక సబరిష్ణ్ అడిగితే కదా ఆ సమాధానం చూపలేక బయటికి మాట వాస్తవం కదా దానివల్ల ఈ విషయం వల్ల మీ నుంచి మీ సొంత లబ్ధి కోసం చేయడం చేశారు కదా మరి ఈ విషయం వల్ల పార్టీ చెడ్డు రాలేదా